అందరికీ హాయ్. ఈరోజు మన గార్డెన్లో సరదాగా కాసేపు మామిడి చెట్టు చూసారా ఎంత అందంగా పూసిందో. లాస్ట్ ఇయర్ నేను ఈ చెట్టు పళ్ళు వీడియో పెడితే దీని పేరేంటని అడిగారు. దీని పేరు చెప్తే మీరేంటో కానీ కొత్త కొత్తగా చెప్తున్నారు అని కామెంట్ పెట్టారు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా దీని పేరు ఐదరష అండి. పండు చాలా బాగుంటుంది, ఊరగాయకి కూడా బాగుంటుంది. పచ్చికాయ పండు పీచు పీచుగా జ్యూస్ జ్యూస్గా భలేగా ఉంటుందిలేండి. కానీ పూత ఇంకా అందంగా ఉంది కదా. ఏదో అమర్చినట్టుంది, మామిడి చెట్టుకి పూసినట్లేదు, ఎంతో అందంగా ఉంది కదా. ఏమంటారు మరి? కానీ కొన్ని పేర్లు కొత్తగా వింతగా అనిపించినా మనం విన్నవి మనకు తెలిసినయే కదా మరి చెప్పేది. దీని పేరు ఐదిరష. చూడండి ఎంత బాగుందో. గడ్డి అంటుకుంది మాట. ఆ గడ్డిని తీయబోతే పూత రాలిపోతుంది, అందుకని అలా వదిలేశాను కొంచెం తీసేసి. పొద్దున్న పొద్దున్నే ఇలా మంచు పడుతుంటే గార్డెన్లో ఇలా హాయిగా చల్లగా తిరుగుతూ ఉంటే ఎంత బాగుందో తెలుసా. ప్రకృతిలో కాసేపు మీరు కూడా సేద తీరండి, మీలో ఉన్న టెన్షన్స్ అన్నీ మాయమైపోతాయి. నేను ఇలా పెత్తనాలు చేస్తుంటే పక్క చెట్టు మీద కొంగ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో కూర్చొని. అలాగా కొంగ జపం అంటారు తెలుసా మరి. అలా జపం చేస్తున్నట్టు కూర్చుంటాయి. అటు ఇటు ఏమైనా కనిపిస్తే లటుక్కు లుటుక్కని మింగేస్తాయి. వాటర్లో మునిగొచ్చి చక్కగా వాటిని శుభ్రం చేసుకుంటున్నాయి, చూస్తున్నారా? వాటి మీద తడి ఉన్నా కూడా ముక్కుతోనే శుభ్రం చేసుకుంటాయి. ఫ్రెష్గా రెక్కలు దులుపుకొని ఎగిరిపోతాయి. నింగిలో విహంగాల విహారం ఎంత బాగుంటుందో వీక్షించే కన్నులకి. <laughs> చూస్తున్నారుగా, పచ్చని చెట్లు, నీలి ఆకాశం, తెల్లని కొంగలు, ఎంత అందమైన దృశ్యమో కదా. పొద్దున్న పొద్దున్నే ఇప్పుడు మంచు పడుతోంది. ఆ మంచులో ఈ చెట్లు ఇంకా అందంగా కనిపిస్తున్నాయండోయ్. మరి చూస్తే మనసాగదు కదా. ఒకసారి మనం కూడా అలాగా విహరించి వచ్చేద్దాం, అలాగా గార్డెన్లో పెత్తనాలు చేసుకుంటూ వచ్చేద్దాం. ఇక్కడ మీరు ఎడీనియం విత్తనాలు ఎవరైనా ఎప్పుడైనా చూసారా? గార్డెన్ పెంచే వాళ్ళకి తెలుస్తుందిలేండి, కొత్తవారు ఈ మొక్కల గురించి తెలియని వారికి తెలియదు కదా. ఇవి కూడా ఎంతో అందంగా ఉంటాయి చూడండి. అవి ఆ విత్తనం కాయ ఓపెన్ అవ్వకముందు మనం రబ్బర్ ఓపెన్ అవ్వకుండా రబ్బర్ బ్యాండ్ పెట్టాలి, లేదంటే ఓపెన్ అవ్వగానే తీసేయాలి, లేకపోతే గాలికి ఎగిరిపోతే ఇలాగే. ఇంక ఇక్కడ స్పైడర్ ప్లాంట్ హ్యాంగింగ్ టబ్లో వేసాం కదా, బోల్డ్ బేబీ ప్లాంట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను ఇట్లన్నిటిని కలెక్షన్ చేసి వాటర్లో వేసి వదిలేస్తాను. చక్కగా మనం ఇంకో చోట పాతేసుకుంటే బోల్డ్ బ్రాంచ్లు అవుతాయి. ఎంత అందమైన మొక్క కదా, ఒక్కటి వేసుకుంటే మనకే బోల్డ్ అవుతాయి. చూడండి ఎన్ని వచ్చాయో. చాలా రోజుల నుంచి అందంగా ఉన్నాయని తీయడం మానేశాను, కానీ ఇంకా ఈ ముదిరిపోయమాట. మనం తీసినా తీయపోయినా ఆ కాడ ఎండిపోయి పడిపోతుంది.
ఎందుకు అంత ఛాన్స్ దానికి ఇవ్వాలి, ముందే మనం తీసేసి పాతేసుకోవచ్చు కదా, అందుకే తీసేస్తున్నాను. తీసేసాను చూసారా ఎన్ని వచ్చాయో. ఇప్పుడు వీటిని పట్టుకెళ్ళి ఒక వాటర్లో వేస్తాను అనమాట. ధూళి దుమ్ము అంతా పోతుంది, కొంచెం ఫ్రెష్ అయ్యాక వేర్లు చక్కగా వస్తాయి. అప్పుడు పట్టుకెళ్ళి మనకు నచ్చిన చోట వేసేసుకోవటమే. ఒక్క మొక్క ఉంటే ఇన్ని మొక్కలు వస్తాయని దీనికి అర్థం మాట. ఏమంటారు మరి? ఎంత అందమైన మొక్క కదా, కానీ సమ్మర్లో కొంచెం వేడి తట్టుకోలేదండోయ్. కొంచెం సెమీ షేడ్లో ఉంటే మాత్రం దీనంత అందమైన మొక్క లేదన్నట్టు పెరిగిపోతుంది. అదే ఎండ తగిలితే ఎందుకురా బాబు అన్నట్టు వాడిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ మొక్క నేను కూడా వేసుకోవాలి అనుకునేదాన్ని. ఇప్పుడు మన దగ్గరే బోల్డ్ బ్రాంచ్లు వచ్చేసాయి చూడండి. ఇవన్నీ చిన్న చిన్న ఏర్లు వచ్చాక వేసేస్తాను అనమాట. ఇంకా మన కలపూ తొట్టులోని కలపూలు ఎప్పుడో పూయడం ప్రారంభించాయి. రోజు రెండు మూడు అలా పూస్తూనే ఉన్నాయి. నేను అప్పుడు పెట్టింది ఇప్పుడు పెట్టానేమో అనుకోకండి, ఎందుకంటే నేను పెట్టినా మీరు చూసినా యూట్యూబ్ బాబాయ్ పెట్టింది పెడితే ఒప్పుకోడుగా మరి. అందుకే ఈ మళ్ళీ తీసిన వీడియో, మళ్ళీ పూసిన పువ్వులు కూడా ఎంత అందమైన పువ్వులు, ఇంకొకటి సాటి లేదన్నట్టు ఉంటాయి కదా, ఇంకో దాంతో పోలిక ఉండే పోలికే ఉండవు వీటికి. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. అందుకే మరి నేను కూడా అలా ఒకసారి అటు చుట్టూ ప్రదక్షిణ చేసి పెత్తనాలు చేశాను. పొద్దున్న పొద్దున్నే ఇంత ఖాళీ ఎక్కడుంది మీకు అని అనుకుంటున్నారా? సమయం సమయంతో పాటు మనం పరిగెడితే ఇలాంటి ఎంజాయ్మెంట్లు మిస్ అయిపోతాం కదా. ఒక్కరోజైనా పనులకి సెలవు పెట్టుకొని మనం ప్రకృతిలో ప్రశాంతంగా గడిపామనుకోండి, ఎంతో ఎనర్జీ వస్తుంది, ఎంతో శక్తి వస్తుంది మనకి. అంతలోనే ఈ మామిడి పుంత చూడండి, ఇది పూతప్పుడే ఎంత బరువుగా ఉంది, కాయలు వస్తే ఇంకెంత కిందకి ఏలబడుతుందో కదా. భలే ఉంది అందంగా, మంచి సువాసన కూడా వస్తుందండోయ్. దీని పేరేమిటో తెలుసా? లాస్ట్ ఇయర్ షార్ట్ వీడియో పెట్టాను ఇక్కడ. చెట్టుకి ముగ్గిన పండు, విమాం పసంద్ అంటారు, విమావుద్దీను అంటారు. తియ్యగా భలే ఉంటుంది పండు. ఇంకెక్కడ కలాంచో పూసిందంటే పండగే మనకి. ఎన్నోసార్లు ఇక్కడ వీడియోలు తీసి పెడుతున్నాను కదా, కానీ ఇప్పుడు బాగా విచ్చుకునే పువ్వులు. అటు సైడ్ కూడా మందారాలు బాగా పువ్వులు వచ్చాయి, కానీ ఉడతలంచట్లేదు. అయినా ఇలా చల్లగా ఇలా గార్డెన్లో ఈ అందమైన పువ్వుల మధ్యలో తిరుగుతుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో, ఆ అనుభూతి వర్ణించలేనిదండి. మీరు కూడా ఒకసారి తిరిగి చూడండి, అర్థమైపోతుంది. ఇంకా చలిగా ఉంది కదా, ఒక కప్పు కాఫీ వేసేద్దాం పొట్టలో అని చెప్పి కాఫీ తెచ్చుకున్నాను. అలా కాఫీ తాగుతూ బంతి మొక్కల్లో పెత్తనాలు చేశాను. బంతి మొక్కలు కూడా చల్లగాలి తగిలినా ఏది తగిలినా మంచి సువాసన వస్తుందండో. అటు ఇటు కదిపేమనుకోండి, అవి ఎంత మంచి వాసన వస్తాయో ఆ మొక్కలు. ఈ సంవత్సరం సంక్రాంతికి పువ్వులు రాకపోయినా కొంచెం లేట్ అయినా మొక్కలు మాత్రం భలే వచ్చాయి. వాటి నిండా మొగ్గలు కూడా ఉన్నాయి సుమా. కానీ పువ్వులు వచ్చాక మళ్ళీ పెడతానండో ఈ వీడియో, ఇదే వీడియో అనుకోకండి. నేను వాటిని ఎలా వేయించాను, అవి ఎలా వేసాం, ఎలా ఎంత బాగా పెరిగాయి అనేది ఒక వీడియో చేసి పెడతాను మీకు. మేము ముందే నారు పోసి పండగకి పువ్వులు వచ్చేలాగా చేద్దాం అనుకున్నాం. కానీ మనకి అనుకోకుండా అతిథులు వచ్చారు కదా మధ్యలో. అదేనండి బాబు, నాలుగైదు తుఫాన్లు వచ్చేసాయి కదా, అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాంలేండి. కొన్ని పనులకైతే ఆటంకం కలిగింది, బంతినారు పోయడానికి కూడా లేట్ అయితే ఏమిలేండి, ఈ ఎప్పుడు పూస్తే అప్పుడే మనకు పండగ అన్నట్టు. ఇంకా కాఫీ కప్పు లోపల పెట్టేసి వచ్చేసి మళ్ళీ పెత్తనాలకి వెళ్దాం గార్డెన్లోకి. ఇంక ఇక్కడ అలా పెత్తనాలు చేస్తూ ఉంటే మంచి బొబ్బాస్ పండు దొరికింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.